నమస్తే, welcome to Janata Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఎలాంటి అనుమతులు లేకున్నా మద్యం సీసాలు విచ్చలవిడిగా అమ్ముతున్నా పట్టించుకుని స్థానిక సివిల్ పోలీసులు, ఎక్సైజ్ శాఖ. ఇక వివరాల్లోకి వెళ్తే అనుమతి లేని కూల్ డ్రింక్ ఏజెన్సీ నడిపిస్తూ అందులోనే గుట్కా, తంబాకు ప్యాకెట్లు, సిగరెట్లు, గ్లాసులు, నీళ్లు అమ్ముతూ ఇక లోనికి వెళ్లి చూస్తే రేకులతో పార్టీషన్ చేసిన గది, గదిలో మద్యం ప్రియులు కూర్చోవడానికి బెంచీల కుర్చీల ఏర్పాటు, వాటర్ జగ్గులు, మంచినీళ్లు, క్యాన్ వాడి పడేసిన మద్యం సీసాలు కుప్పలు దర్శనమిస్తున్నాయి. ఈ షాపులో జాతీయ పండుగ దినాలు, రాష్ట్రీయ పండుగ దినాలు, సెలవులలో లక్షల్లో బిజినెస్ 24 అవర్స్ నడుస్తుంది. ఒక వైన్స్ బార్ మరియు రెస్టారెంట్ ను తలపించేలా అనుమతులు ఉన్నట్లుగా కాలర్ ఎగరేసి మరీ అమ్ముతున్న షాపు యజమాని న్యూస్ కవరేజ్ కి పోయిన విలేకరులను బెదిరిస్తున్న వైనం. అన్ని రకాల మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. ఒక్కొక్క క్వార్టర్ బీర్ బాటిల్ పై 60 రూపాయల చొప్పున మద్యం ప్రియుల ముక్కుపిండి వసూలు చేస్తున్న బెల్ట్ షాప్ యజమాని కొత్త రమేష్ చోద్యం చూస్తున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. ఏప్రిల్ 17 తారీఖు శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్రం మొత్తం వైన్ షాపులు బంద్ ఉన్న గుండాలలోని బెల్ట్ షాపు యజమాని కొత్త రమేష్ అదే అదునుగా తీసుకుని విచ్చలవిడిగా మద్యం విక్రయించాడు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు వెంటనే స్పందించి కొత్త రమేష్ పై కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.